ఒక భర్త విడాకుల కోసం కోర్టుకెళ్ళాడు. జడ్జ్, విడాకులు ఎందుకు కోరుకుంటున్నారండి? భర్త, నా భార్య నాతో వెల్లుల్లి వలిపిస్తుంది సార్, ఉల్లిపాయలు కోయిస్తుంది, అంట్లు తోమిస్తుంది సార్. జడ్జ్, వీటిలో అంత కష్టం ఏముంది? వెల్లుల్లిని వేడి నీటిలో వేస్తే సులువుగా వలవచ్చు. ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచి అప్పుడు కట్ చేస్తే కళ్ళు మండవు. గిన్నెలు కాసేపు నీటిలో నానబెట్టి కడిగితే సులువుగా శుభ్రపడతాయి. బట్టలు ఉతికే ముందు ఒక అరగంట సర్ఫ్ నీళ్ళల్లో నానబెడితే సులువుగా ఉతకొచ్చు, చేతులు పాడవు. భర్త, అర్థమైంది సార్, నా కేసు వాపస్ తీసుకుంటున్నాను. మీ పరిస్థితి నాకన్నా దారుణంగా ఉందని అర్థమైంది నాకు. తాగమని అమ్ముతుంది ఎక్సైజ్ శాఖ, తాగినాక ఊదమంటుంది పోలీస్ శాఖ, ఊదినాక రమ్మంటుంది న్యాయశాఖ, వచ్చాక కట్టమంటుంది ఆర్థిక శాఖ, కట్టలేకపోతే పిలుస్తుంది జైళ్ళ శాఖ. ఇంటికి వచ్చాక పిచ్చ కొట్టుడు కొడుతుంది హోంశాఖ. ఏంటో కష్టాలన్నీ మగవాళ్ళకే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.